ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం ఇక్కడ నుంచే నేను వీడియో తీస్తున్నా ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంట్ ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతో ఈ యువకుల్ని హంట్ చేస్తూ ఉన్నారు జంతువులు వేటాడేట్టుగా ఈ క్రిమినల్స్ వేటాడేట్టుగా వేటాడుతున్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మనమేమి సపోర్ట్ చేయడం లేదు ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఇల్లీగల్ మీరు పంపిస్తే మేము తీసుకుంటామని చెప్పారు కదా పాప చేయలేదు మళ్ళీ వాషింగ్టన్కి మోడీ వచ్చారు ప్రధానమంత్రి ట్రంప్ ఇద్దరు కలిసి మహాడుకున్నారు ట్రస్ట్ మీట్ చేశారు గాడేలుగా మహాడుకున్నారు కానీ మసత్వం జరించడం వల్ల హండ చేయడం వల్ల పెట్టారు నేను చూపిస్తే ఏంటంటే ఇల్లీగల్ యూనివర్సిటీ ప్రాసెస్ ప్రకారం జరించాలి వాళ్ళని మార్నింగ్ కొంచెం కాలేవాళ్ళు వారే డికేట్స్ వచ్చారు వాళ్ళు పవడానికి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు చూసుకోకుండా జంతువులు వేటాడే వేటాడితే యువకులు కదా వాళ్ళు వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చేయడం ఎక్కువ ఒకవేళ మంచిగా మాట్లాడింది ప్రధానమంత్రితో ప్రధానమంత్రి సానుకూల ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా విచారకరమైనది దాన్ని ఖండిస్తున్నాం ప్రాసెస్ ప్రకారం పంపడం మాకు అభ్యంతరం లేదు కానీ ఒక హరాష్ చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆటాడుకునే ఆడుకునే పద్ధతిలో చేయడం మంచిది కానీ మా ఉద్దేశం